స్ ఏంటంటే కొద్దిగా మీ దయ్యాన్ని దగ్గర పేషెంట్స్ ఉంటారు అవసరమైన వాళ్ళు మొత్తం నాలుగు మండలాల నుంచి బస్సెస్ కూడా ఏర్పాటు చేశారు నాలుగు మండలాల నుంచి ఒక మండలం నుంచి ఈ రెండు దూరం మండలాలు కాబట్టి రంగంపేట పేషెంట్స్ గైడ్ చేస్తే వాళ్ళు అక్కడి నుంచి ఆ బస్లో వస్తారు అక్కడ అంతా అయిన తర్వాత మెడిసిన్స్ పెరిగి లంచ్ కూడా పెరిగాయని చేస్తారు మళ్ళీ తిరిగి ర్యాప్ చేసే వరకు ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు అది మీరు కొంచెం ఇవాళ రేట్లు అనే ఎట్ చేసి ఆ క్యాంప్కి పేషెంట్స్ అందరూ వచ్చేటట్టు అలాగే మనకి పెట్లు ఈ పిహెచ్ నుంచి కొంచెం మాకు ఫార్మాసిస్ట్ కానీ లేకపోతే మెడిసిన్స్ ఇవ్వడానికి కానీ కొంచెం అక్కడ కొంచెం సపోర్ట్ కోసం ముఖ్యమంత్రి స్టాఫ్ని అంటే దూరం అంటే పల్లవాళ్ళు వచ్చి వెళ్ళడం అంతా కష్టం ఉంటుంది కాబట్టి ఎక్కువ కొనుక్కుతురు

కీర్తిశేషిలో మాజీ శాసనసభ్యులు మా తండ్రి గారు నల్లమల్లి మూలారెడ్డి గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా మెగా మెడికల్ క్యాంప్ని మనపతి నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరిగింది బలభద్రపురం ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఉదయం తొమ్మిది గంటల ఒకటో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు పద్నాలుగు రకాల వైద్య సేవలు అందించడం కోసం జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ కాకినాడ ట్రస్ట్ ఆసుపత్రి స్థానిక ఐఎంఏ సహకారంతో ఈ మెడికల్ క్యాంప్ను ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా రోగులందరూ ఉచిత వైద్య సేవలు అందించడంతో పాటు ఉచితంగా మందుల పంపిణీ కార్యక్రమం మరి డ్రగ్ అసోసియేషన్ రాజమండ్రి వారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది రోటరీ క్లబ్బు సంజీవిని బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం రోగులందరికీ ఉచితంగా మందులు పంపిణీ చేయడంతో పాటు నాలుగు మండలాల నుంచి ఉచిత బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా మధ్యాహ్నం రోగులందరికీ కూడా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది గత సంవత్సరం కూడా పలుమూరు శ్రీదేవి ఫంక్షన్ హాల్లో ఇదే కార్యక్రమాన్ని చేయడం ఆ రోజు దాదాపుగా ఎనిమిది వందల మంది పేషెంట్లు ఆ రోజు వైద్య సేవలు ఉపయోగించుకున్నారు ఇంకా అంతకన్నా పెద్ద ఎత్తున వైద్య సేవలు అందించాలి అదేవిధంగా జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ దంత వైద్య కళాశాల ఆధ్వర్యంలో ఒక నెల రోజుల పాటు డెంటల్ క్యాంప్ కూడా ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం ఇవన్నిటికీ సంబంధించి స్థానికంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు వైద్యేతర సిబ్బంది సహకారం సహకారం ఇన్ ది సెన్స్ అవగాహన కల్పించడం కోసం పేషెంట్లకు సమాచారం నిమిత్తం వారి సహకారం కూడా ఇప్పుడు కోరడం జరిగింది ఇక్కడ మెడికల్ క్యాంప్ జరుగుతున్నట్టుగా వారి ద్వారా పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ల ద్వారా ఏఎన్ఎంఎల్ ద్వారా రోగులకి సమాచారం అందించే విషయాన్ని ఇప్పుడు మెడికల్ ఆఫీసర్స్ దృష్టికి తీసుకెళ్లి వారిని కూడా రోగులకి బస్ సౌకర్యం ఏర్పాటు చేశాం ఆ విధంగా వారు అక్కడికి మెడికల్ క్యాంప్ చేరుకునేటట్టుగా వారికి సమాచారం ఇవ్వమని ఇప్పుడు డాక్టర్స్ అందరినీ నియోజకవర్గంలో ఉన్న మెడికల్ ఆఫీసర్స్ అందరికి రిక్వెస్ట్ చేయడం జరిగింది దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలి ఇక్కడ వైద్యం విద్య అనేది ప్రధానమైన ధ్యేయం వాటిని అందించడంలో భాగంగా ఇవాళ మరి ఏదైతే ఆ రోజు మూలారెడ్డి గారు ఈ నియోజకవర్గంలో అందరికీ విద్యను అందించాలి అందరికీ వైద్యాన్ని అందించాలని విద్యాలయాలు వైద్యాలయాలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది వారి ఆశయ సాధన కోసం వారి వర్ధంతిని పురస్కరించుకొని ఈ మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది అదే విధంగా ఆ రోజు పందలపా గ్రామంలో మూలారెడ్డి గారు విగ్రహావిష్కరణ కార్యక్రమం కూడా జరుగుతుంది గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి అయ్యనపాత్రుడి గారు దేవాదాయ శాఖ మహిళలు రామనారాయణ రెడ్డి గారు పర్యాటక శాఖ దుర్గేష్ గారు కార్మిక శాఖ సుభాష్ గారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని శాసనసభ్యులు నాయకులు కూటమి నాయకులు అందరూ పాల్గొనడం జరుగుతుంది అదేవిధంగా పూర్వపు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు గౌరవపు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు సోమవీరాజు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది రోగులందరూ ఈ అవకాశాన్ని వినియోగించమని కోరుకుంటూ మరి ఈరోజు సహకరించడానికి ముందుకు వచ్చిన మెడికల్ ఆఫీసర్స్ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా